అన్నకు అన్న అవకాశం ఇచ్చినందుకు ప్రత్యేక ధన్యవాదాలు. తెలంగాణ శ్యామన్న మన కుత్బుల్లాపూర్లో ninadham ఎత్తుకున్నప్పుడు అరెస్ట్ అయిన విషయంలో అక్కడికి పోవడం జరిగింది. పోతే చుట్టుముట్టు అంత మార్వాడోళ్ళు చచ్చిపోయారట. చచ్చిపోవడం అంటే చచ్చిపోవడం అంటే చచ్చిపోడు కాదు, మొత్తం వాళ్ళ వ్యాపారాలే ఉంటాయి, వేరే ఏముండయి. ఆడికి ఎవరు రాలే మరి ఆ పోలీస్ స్టేషన్ కాడికి, ఆడికి ఎవరు వత్తలేరు. ఏ మావాడ పిల్లాడు అరెస్ట్ అయ్యిండే అది ఇది అని పెద్ద పెద్ద దళిత నాయకులు అంటారు. సరే ఆయన చిన్నోడే కావచ్చు, కానీ ఎత్తుకున్న ninadham గొప్పది, చాలా గొప్పది అది. అది తెలిసినా తెలియకపోయినా ఇగో అర్థమైనోనికి అర్థమవుతుంది, అర్థం కానోనికి అర్థం కాదు. ఏమంటావు అక్క? గంతే. ఇప్పుడు ఆ చిన్నోడు పెద్దోడు కాదు విషయం. ఏమో నిన్న మనోడు డిబేట్లో మాట్లాడుతుంటే ఆయనే ఏంది ఆయన పేరేం పేరు అంటుంది అట్టుగానే వాళ్ళు కావాలని. ఆయన పేరేం పేరు అంటే వాళ్ళకి ఫేమ్ కావాలంటే అది ఇది అని మాట్లాడుతుంది. ఆమె పేరేం పేరు, కళ్యాణ్, ఏం పేరేం పేరు ఏం పేరే కళ్యాణేనా శ్యామనా? ఆమె నీ లైవ్లో ఏ కాదు కాదు కా కా నేను మా నేను ఏంటంటే ఆమె అంటుంది ఆమెకు ఆమెకు ఫేమ్ కావాలని ఆ విగ్రహం పెట్టద్దు, ఈ దేవుళ్ళు ఎక్కువ ఉన్నది అని ఈ కథలు పడుతుంది ఆమె. కానీ మాది కాదు, ఆయనకి ఇల్లు కూడా ఉన్నది. సీనన్నకు బుక్కులు దాచుకోవడానికి ఒక ఒక సింగిల్ బెడ్రూమ్ ఉంటుంది దాచిపెట్టడానికి. సీనన్న ఇప్పటికీ రెంట్ కడతాడు. ఈ ఉద్యమం చేసే ప్రక్రియల వీళ్ళేవో ఆస్తులు సంపాదించుకోవడానికి అని వాళ్ళు అనుకుంటే వాళ్ళంత మూర్ఖులు ఉండరు. ఈ విష ఈ విషయాన్ని మాత్రం క్షమించేది లేదు. కొంతమంది నాతోటి సపరేట్గా ఫోన్ చేసి నన్ను మాట్లాడుతుర్రు వాళ్ళు. సరే చూద్దాం, మాట్లాడదాం, మళ్ళీ మాట్లాడదాం. ఈ అవకాశం ఇచ్చిన అన్నకు ప్రత్యేక ధన్యవాదాలు. సమయం లేదు కదా అన్న. Okay, thank you, thank you very much.
Thank you Ramesh. ఇప్పుడు మరి.